నమస్కారం. ద్వాదశ రాశుల వారికి ఈ సెప్టెంబర్ మంత్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష బ్రహ్మ బిరుదాంకితులు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు. మరి వారితో మాట్లాడి ఈ సెప్టెంబర్ నెలలో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందో అన్న రాశి ఫలితాలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మిధున రాశి వారికి ఈ సెప్టెంబర్ మంత్లో ఎలా ఉండబోతుందో, వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉందో తెలియజేస్తారా?
తప్పనిసరిగా నాన్న. మిధున రాశి వారి అదృష్టవశాత్తు సెప్టెంబర్ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితి చాలా సంపూర్ణంగా సానుకూలంగా ఉంటుంది. ఎలా ఉంటే నాన్న, మిథునంలో ఉన్నటువంటి గురుడు కర్కాటకంలోకి వచ్చి మరలా మిథునంలోకి రావటం, తద్వారా గురుగ్రహ బలం పెరుగుతూ ఉంటుంది. అలాగే దశమ రాజ్యస్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం కూడా మంచిగానే కనబడుతుంది. నవమ భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ స్థితి బాగానే ఉంది. జన్మరాశి వశాత్తు తృతీయ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం బాగానే ఉంది. పంచమ స్థానంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం బాగానే ఉంది. తృతీయ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం బాగానే ఉంది. ఇక్కడ ఏ గ్రహాలు బాగాలేదని చెప్పాలి? అన్ని గ్రహాలు బాగానే ఉన్నాయి మిథున రాశి వారికి. వీరికి ఎన్నో సంవత్సరాల క్రితం ఒక వైభవాన్ని అనుభవించి ఉంటారు నాన్న. విపరీతమైన ఒక మంచి అనుభవం, యోగాన్ని అనుభవించి ఉంటారు. అవి మొత్తం రాను రాను కాలానుగుణ్యంగా కరిగిపోయి మరలా ఏదో హీనమైనటువంటి స్థితికి వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళకు కూడా పునర్వైభవాన్ని చవి చూసేటువంటి ఉన్నతమైనటువంటి కాలంగా మిథున రాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు. అంటే పోయినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాబట్టుకోవడానికి కావలసినటువంటి ప్రయత్నాలు ఈ సెప్టెంబర్ మాసంలో మిథున రాశి వాళ్ళు కనుక చేసినట్లయితే తప్పనిసరిగా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. అనుకున్న పనులు సకాలంలో వీళ్ళు, ఇప్పుడు మనం ఏదైనా సామెత చెబుతూ ఉంటాం, అనుకున్న తీగ కాళ్ళకు తగిలిందని, అవునా?
అవును.
కావలసిన బంధువులు కూడా ఆటోమేటిక్గా వీళ్ళకి దగ్గర అవుతూ ఉంటారు. వీళ్ళకి కావాల్సినటువంటి అవసరాలను కూడా తీరిపోతూ ఉంటాయి. వీళ్ళ సంపాదన మార్గాలు పెరుగుతాయి, ధనాదాయం పెరుగుతుంది. తద్వారా వీళ్ళు దాచుకోవడానికి కావలసినటువంటి, అంతకుముందు డబ్బులు ఉన్నప్పుడు ఖర్చు పెట్టేశారు అనవసరంగా, అలాంటివి మానుకొని వీటిని ఎంతవరకు పొదుపు చేసుకోవాలో మంచి ఆలోచన కలిగి డబ్బును దాచిపెట్టుకోవడానికి సానుకూలంగా ఉండేటువంటి మాసంగా సెప్టెంబర్ మాసాన్ని మిథున రాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు. అలాగే భార్యాభర్తలు ఎవరైతే ఇద్దరి మధ్యలో అవగాహన లోపం ఉండి దాదాపుగా రేపో మాపో జడ్జిమెంట్ వచ్చేస్తుంది, హే విడాకులు తీసుకుంటారు అనుకునేటువంటి వాళ్ళకు కూడా ఒక్కసారి చిన్న ప్రయత్నం చేయండి కలిసి ఉండడానికి, తప్పనిసరిగా మరలా ప్రశాంతమైనటువంటి కుటుంబ వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. దాంపత్య జీవితం ప్రశాంతంగా సుఖవంతంగా సాగుతూ ఉంటుంది. అలాగే సంతానం లేనటువంటి వారికి ఈ మాసంలో తప్పనిసరిగా సంతానం కలగడానికి మార్గం అంటే నెల తప్పడం, ప్రెగ్నెన్సీ, కన్సీవ్ అవ్వడం అనేటువంటిది ఈ మాసంలో తప్పనిసరిగా జరగడానికి అవకాశం ఉంటుంది మిధున రాశి వాళ్ళకి. అలాగే వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకు కూడా సంపూర్ణమైనటువంటి బలం ఉంటుంది. మంచి అబ్బాయి అమ్మాయికైతే, అబ్బాయికైతే మంచి అమ్మాయి సంబంధం కుదరటం, సత్సంబంధాలు కుదరటం, తద్వారా కుటుంబంలో ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొల్పబడుతుంది. అలాగే శుభకార్యాలు చేసేటువంటి అవకాశం కూడా సంపూర్ణంగా ఉన్నది. వీళ్ళకి అనుకోనటువంటి నష్టద్రవ్య పునఃప్రాప్తి అని చెప్తాం. అప్పులు ఇచ్చుంటారు, ఇంకా రావని వదిలేస్తాం మొండి బాకీలు. అలాంటి వాడు కూడా ఇంటికి తీసుకొచ్చి చేతిలో పెట్టి వీళ్ళు హ్యాపీగా ఉండే పరిస్థితి వరకు మిధున రాశి వాళ్ళకి ఈ మాసంలో కలిగేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనబడుతున్నాయి. పైగా వీళ్ళు చేసినటువంటి అప్పులు కూడా తీరిపోయేటువంటి అవకాశం కనబడుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే సంపూర్ణమైనటువంటి విద్యాధిపతి అయినటువంటి గురుగ్రహ ప్రభావంతో వీళ్ళకి మంచి సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. మంచి మార్కులు వస్తాయి. కాకపోతే ఏంటంటే మార్కులు వస్తాయి కదా అని చెప్పి ఇంట్లో ఒట్టి కూర్చుంటే కాదు, చదవాల్సిన చదువు చదవాల్సిందే, పడాల్సిన కష్టం పడాల్సిందే. పడితే తప్పనిసరిగా భగవంతుడి దయ వల్ల వీళ్ళు అనుకున్న దానికంటే ఉన్నతమైనటువంటి స్థానంలో ఉత్తీర్ణులయ్యేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. అలాగే విదేశీ ప్రయాణాల కోసం వెళ్ళేటువంటి వాళ్ళకి మాత్రం కొంచెం చుక్క ఎదురవుతూ ఉంటుంది. అయినట్లుగా ఉంటుంది కావు, కానీ తదుపరి నెలలో అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో పెద్దగా నిరాశపడవద్దని చెప్తాం. ఇక రాజకీయ నాయకుల విషయానికి వస్తే వీళ్ళ అదృష్టం అని చెప్తున్నాను తప్పనిసరిగా. ఇలాంటి సమయంలో మిధున రాశి వాళ్ళకి అసలు ఎలక్షన్స్ వచ్చినాయి అనుకుందాం, అనుకుంటే 100% వీళ్ళే కొట్టేస్తారు, అనుమానమే లేదు.
ఓకే,
ఎలాంటి పదవినైనా సరే తప్పనిసరిగా విజయం పొందేటువంటి అవకాశం, అలాగే ప్రజల దగ్గర నుంచి కూడా మంచి మన్ననలు పొందేటువంటి అవకాశం, ఉన్నత అధికారుల దృష్టిలో అసలు వీళ్ళు పార్టీలో ఉన్నారా లేదా అనేటువంటి వ్యక్తి కూడా పార్టీలో ఉండేటువంటి ఉన్నత అధికారులు ఉంటారు కదా, ఆ క్యాడర్ వాళ్ళకి దృష్టిలో వీళ్ళ పేరు వినపడుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా వీళ్ళకి మంచి ఉన్నత స్థానం కలిగేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉన్నది. అలాగే ప్రభుత్వపరమైనటువంటి మన ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులకి వీళ్ళు కూడా ప్రమోషన్స్ మంచిగా వస్తాయి. కాకపోతే ఆశించినంత జీతాలు పెరగవేమో కానీ వీళ్ళ కేడర్ పెరగబోతుంది, వీళ్ళ స్థాయి మారబోతుంది. ఈ స్థాయి మారితే ఆటోమేటిక్గా నాన్న డబ్బు ఉంటే పేరు వస్తుందో లేదో తెలియదు, పేరుంటే డబ్బు వస్తుంది కదా, స్థాయి ఉంటే తర్వాత అయినా డబ్బు తీసుకొస్తుంది కదా, ఎక్స్పీరియన్స్ అనేది పనికొస్తుంది కదా.
వస్తుంది.
కాబట్టి తప్పనిసరిగా డబ్బు విషయంలో కొంచెం నిరాశ పొందినా కూడాను ఉన్నత స్థానంలో పొందేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా మంచి మన్ననలు పొందుతూ ఉంటారు, మంచి ఉద్యోగ స్థాయి పొందుతూ ఉంటారు. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు కూడా అధికమైనటువంటి లాభాలు. అంతకుముందు తెచ్చిపెట్టుకున్నటువంటి స్టాక్ ఉంటుంది కదా, ఇప్పుడు ఉన్నటువంటి రేట్లు పెరగబోతున్నాయి, దీని ద్వారా మంచి లాభాలు పొందేటువంటి అవకాశం ఉంది. అందులో నేను ఇందాకనే విన్నా, ట్యాక్స్ కూడా చాలా తగ్గిస్తున్నారు మన భారతదేశంలో అని చెప్పి. ట్యాక్స్ తగ్గిందంటే వాళ్ళకి ఇంకా చాలా లాభాలు చేకూరినట్టే కదా స్టాక్ ఉన్నటువంటి వాళ్ళకి. కాబట్టి ఆ విధంగా చూసుకున్నా కూడాను వ్యాపారస్తులకి ఏవైతే పప్పు ధాన్యాలు కావచ్చు, నూనెలు కావచ్చు, పత్తి, పసుపు ఇట్లాంటి ధాన్యాలు ఉన్నటువంటి వాళ్ళకి, ఇట్లాంటి వస్తువులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా విశేషమైనటువంటి ఆర్థిక లాభం పొందేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ఇక ఇంట్లో సంతాన విషయానికి వచ్చేసరికి అంతవరకు మొండిగా మాట వినకుండా ఉండేటువంటి పిల్లలు కూడా వీళ్ళకి తల్లిదండ్రులకు సానుకూలంగా ఉండేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. అలాగే తండ్రి మూలకంగా అంటే పిత్రార్జితం అంటాం. ఆ పిత్రార్జితం విషయంలో కూడా అన్నదమ్ముల మధ్య ఏదైనా గొడవలున్నా అవి కూడా తీరిపోయి వీళ్ళకి కావలసినటువంటి సానుకూలంగా వచ్చేటువంటి తీర్పు తీసుకొని తద్వారా ఆనందపడుతూ అన్నదమ్ముల్ని దగ్గర చేర్చుకొని సంతోషంగా ఉండేటువంటి వాతావరణం కనబడుతూ ఉంది వీళ్ళకి.
మరి మిధున రాశి వారిని చూసినట్లయితే వీళ్ళ యొక్క గ్రహస్థితి అయితే బాగుందని చెప్తున్నారు కదా గురుగారు. మరి కొంతమంది ఏంటంటే గ్రహస్థితి బాగున్నప్పటికీ కూడా అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు, అవకాశం కోసం ప్రయత్నించరు, ఎదురు చూస్తూ ఉంటారు. మరి వారు ఈ సెప్టెంబర్ మంత్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలంటారు?
ఈ మాసంలో నాన్న పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు వీళ్ళు కూడా. అంటే నేను చెప్పే రెమెడీస్ అన్ని కూడా సింపుల్గానే ఉంటాయి. సింపుల్ రెమెడీస్. చిన్న సూది ఇంత పెద్ద క్లాత్ను కూడా కుట్టేస్తుంటుంది, అవునా? సో పరిహారం చిన్నదే, ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మీరు శనగలు ఉంటాయి, ఇవి కూడాను మన శనగలు అంటే తెల్లగా ఉండేవి అవి తీసుకుంటారు, అవి కాదు, దేశీ శనగలు ఉంటాయి కదా మనకు, నాటు శనగలు అంటాం. ఈ నాటు శనగలు తీసుకొని చక్కగా నానబెట్టి గుగ్గిళ్ళు తయారు చేయండి. గురువారం గురువారం సాయిబాబా దేవాలయానికి వెళ్ళి, లేదా మన దత్తాత్రేయ స్వామివారి దేవాలయం, రాఘవేంద్ర స్వామివారి దేవాలయానికి వెళ్ళి అక్కడ నైవేద్యం పెట్టించేసి కొద్దిగా మీరు ప్రసాదంగా స్వీకరించి మిగిలింది బయట మన బీదనారాయణ ఉంటారు, వాళ్ళకి తల ఒక గుప్పెడు పంచిపెట్టి వాళ్ళకి దక్షిణ ఏవైతే చిల్లర నాణాలు ఉంటాయో ఓ 10-15 ఇంట్లో నీళ్ళలో తడుపుకొని తీసుకుని వెళ్ళి ఆ శనగలు పెట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ భక్తులకి దక్షిణిస్తున్నారంటే ఆడవాళ్ళకి దానం అనుకుంటారు కదా, ఎవరు తీసుకోరు. కాబట్టి బీదనారాయణకి చక్కగా వాళ్ళకి ఆకలి కూడా తీరుతుంది కొంతవరకు. వాతావరణం చల్లగా ఉంది, వేడి వేడి శనగ గుగ్గిళ్ళు పెడుతుంటే వాళ్ళకి కూడా ఆనందదాయకంగా ఉంటుంది. కాబట్టి గుగ్గిళ్ళు పెట్టండి, తలా ఒక కాయనివ్వండి. గురువారం గురువారం రోజున కాళ్ళు కడుక్కోండి, ఇంటికి రండి. మీకు అనుకునేటువంటి సకల కార్యాలు కూడాను ప్రయత్నపూర్వకంగానే పూర్తవుతాయి. ప్రయత్నం చేయకుండా ఉండదు, ప్రయత్నం చేయండి. మంచి రోజులు వచ్చినప్పుడు మనం కష్టపడితే దాని ఫలితం ఒకటికి రెండింతలు ఎక్కువగా ఉంటుంది.
అలాగే గురుగారు, మరి సెప్టెంబర్ మంత్ యొక్క మిధున రాశి వారి రాశి ఫలితాలను తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.